ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, విద్యార్థులకు షాకింగ్ న్యూస్. ఈ సంవత్సరం తొమ్మిది పది పరీక్షల్లో షాకింగ్ మార్పులు, అలాగే దసరా సెలవుల గురించి కూడా చెప్పారు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. తెలంగాణ విద్యాశాఖ కీలక నిర్ణయం తీసుకుంది. తొమ్మిది పదో తరగతి సైన్స్ పరీక్షా విధానంలో మార్పులు చేసింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరం నుంచి మార్పులు అమల్లోకి రానున్నాయి. ఇప్పటి వరకు ఉన్న పరీక్ష నిర్వహణలో సవరణలు తీసుకురావాలని నిర్ణయించారు. ఇక నుంచి సైన్స్లోని భౌతిక జీవశాస్త్రాల పరీక్షలు వేరువేరుగా రెండు రోజులు జరగనున్నాయి. ప్రస్తుతం రెండు సబ్జెక్టులకు కలిపి వేరువేరుగానే ప్రశ్నాపత్రాలు ఇస్తున్నారు. అయితే రెండు పేపర్లకు ఒకే రోజు పరీక్ష నిర్వహిస్తున్నారు. ఈ విద్యా సంవత్సరం నుంచి భౌతిక శాస్త్రం పరీక్ష ఒకరోజు, జీవశాస్త్రం పరీక్ష మరొకటి మరుసటి రోజు నిర్వహించనున్నారు. ఈ మేరకు విద్యాశాఖ కీలక నిర్ణయం తీసుకుంది. పరీక్షల్లో సంస్కరణల నేపథ్యంలో రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో పరీక్ష పత్రంలో చాయిస్ను మార్పు చేశారు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు అలాగే ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరాలకు మాత్రమే వర్తిస్తుందని నాటి జీవోలో పేర్కొన్నారు. దీంతో ఈ విద్యా సంవత్సరం పరి ప్రశ్నపత్రాల స్వరూపంపై విద్యార్థులు, ఉపాధ్యాయులు అయోమయం నెలకొంది. దీనిపై విద్యాశాఖ ఇప్పటి వరకు నిర్ణయం తీసుకోలేదని గత కొద్ది రోజులుగా చర్చ సాగుతోంది. ఈ నేపథ్యంలో గత జీవోకు సవరణ చేస్తూ తాజాగా జీవో ఇరవై మూడును విద్యాశాఖ విడుదల చేసింది. రెండు వేల ఇరవై నాలుగు మార్చి పదో తరగతి పరీక్షల వరకు కూడా భౌతిక శాస్త్రం, జీవశాస్త్రం పరీక్షలు ఒకదాని తర్వాత మరొకటిగా ఒకే రోజు జరుపుతూ వచ్చారు. ఒక్కో పరీక్షకు గంటన్నర సమయం కేటాయించేవారు. ఇక ఒక పరీక్ష రాసిన తర్వాత జవాబు పత్రాలను తీసుకోవడం, అనంతరం మరో పరీక్ష ప్రశ్నపత్రం ఇవ్వడానికి అదనంగా ఇరవై నిమిషాల సమయం ఇస్తూ వచ్చారు. తాజా నిర్ణయం మేరకు వేరువేరు రోజుల్లో పరీక్షలు జరపాలని నిర్ణయించడంతో ఒక్కో పరీక్షకు గంటన్నర మాత్రమే సమయం ఇవ్వనున్నారు. మిగిలిన సబ్జెక్టులన్నిటికీ ఒకే పేపర్ ఉండడంతో ఒక్కో సబ్జెక్టు పరీక్షకు మూడు గంటల సమయం కేటాయిస్తారు. ఇక చాయిస్ కూడా గతంలో మాదిరిగానే ఉంటుందని విద్యాశాఖ అధికారులు స్పష్టం చేశారు. సైన్స్ సబ్జెక్టులో మారిన విధానం తొమ్మిదో తరగతి పరీక్షలకు కూడా వర్తిస్తుందని అధికారులు చెబుతూ ఉన్నారు.